Hi, hello, good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తారు? లేచారా? టీలు తాగారా? I think so ఖచ్చితంగా టీలు తాగి ఉంటారు, టిఫిన్లకు ప్రిపేర్ అయి ఉంటారు. ఏంటి ఇంకా రీడింగ్ రాలేదు అనుకుంటున్నారు. తొందరనే వస్తుంది, మ్యాక్సిమం సెవెన్ లోపు, సెవెన్ లోపు వస్తుంది అనుకుంటున్నా. సెవెన్, సెవెన్ థర్టీ లేదా సెవెన్ ఫిఫ్టీన్ ఈ టైం వరకు వస్తుంది. ఎందుకంటే మా ఇంట్లో నెట్వర్క్ గురించి నాకు తెలుసు కాబట్టి తొందరగానే వస్తుంది నాకు తెలుసు. నిన్న లైవ్లో క్యాండిల్ వ్యాక్స్ చేసినా కూడా చాలామందికి అది సాటిస్ఫై అవ్వలేదని నాకు తెలుసు. అండ్ వీడియోలో కూడా చేయాలని అనుకున్నాను, అందుకనే ఇప్పుడు కూడా మళ్ళీ సేమ్ క్యాండిల్ వ్యాక్స్ చేస్తున్నాను. బట్ నిన్న తీసుకున్న కంటెంట్ వేరు, ఇప్పుడు నేను తీసుకుంటున్న కంటెంట్ వేరు. ఓకేనా? కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారో చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్స్ షేర్స్ కామెంట్స్ వల్లనే మన వీడియో అనేది ఫర్దర్ స్టెప్స్కి వెళ్తుంది. Thank you so much అందరికీ. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you, thank you so much. And ఇంకో విషయం ఏంటంటే మీ పేరు మీ ఊరు కూడా కామెంట్లో తెలియజేయండి. ఇది జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. General reading thirty or forty percent connect అయితే మీ పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోండి. పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. అది జస్ట్ అంటే మనం పైసలు తగ్గించిన మీకోసమే తగ్గించిన కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు, లేదంటే బలవంతం ఏం లేదు. ఓకేనా? And thank you so much. సరే, ఇవాళ మన కంటెంట్ ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ పరిస్థితి ఏ విధంగా ఉందో చూద్దాం, విత్ క్యాండిల్ వ్యాక్స్తో చూద్దాం. ఓకేనా? హర హర్ మహాదేవ్, ఓం నమః శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. చూద్దాం ఏ రకంగా ఉన్నదో. షఫల్ నేను ఎట్లనే చేస్తానో మీ అందరికీ తెలుసు, ఏ రకంగా నేను తీస్తానో కూడా తెలుసు. చూద్దాం కాసేపు ఏ రకంగా ఉంటుందో. హరే హర్ మహాదేవ్. Okay, okay, first five cards తీసాను. ఈ ఫైవ్ కార్డ్స్ కూడా ఇక్కడ పెడుతున్నాను, ఎందుకంటే ఇందులో నుంచే మళ్ళీ ఒక కార్డ్ తీసి చెప్తాను అన్నట్టు. అర్థమైందా? అది బాగా మందికి తెలుసు, కొంతమంది తెలీదు. విషా ఏంది వెరైటీగా చేస్తుంది రీడింగ్ అని అనుకుంటారు.
ఈ కార్డ్స్ తీసిన తర్వాతనే ఆ కార్డ్స్లో ఈ కార్డ్స్లో ఏమొస్తాయో చూసి ఆ తర్వాత క్యాండిల్ వ్యాక్స్ అనేది చేస్తాను నేను. అంటే వీటితోటే చేస్తాను, కొంతమంది తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఓకేనా? చూద్దాం. Har Har Mahadev. Okay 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 two cards వచ్చేసాయి. దానంతట అదే వచ్చినాయి కాబట్టి పర్వాలేదు. ఈ ఫోర్ కార్డ్స్ తీసి చెప్తాను. నాలుగు కార్డ్స్ తీసాను కదా, దీంట్లోకి వెళ్ళి ఒక కార్డు తీస్తున్నాను, దాంట్లోకి వెళ్ళి ఒక కార్డు తీసాను. ఫైవ్ కార్డ్స్ వచ్చేసాయి. ఓకే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఏంటంటే ఎటు తేల్చుకోలేక హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. చాలా ఇబ్బంది పడుతున్నారు, ఏం చేయాలో తెలియట్లేదు. మనీ కోసం అయితే చాలా తిప్పలు పడుతున్నారు. వాళ్ళు ఏం పని చేసినా వాళ్ళకు సాధించట్లేదు, వాళ్ళకి కలిసి రావట్లేదు. మీ పర్సన్స్కి చాలా ఇబ్బంది పడుతున్నారు. అండ్ మీ లైఫ్లోకి మళ్ళీ వస్తే మీరు ఏమైనా చేస్తారా అంటే మీరు చేస్తారన్న తెలుసు, కానీ కుక్క బుద్ధి ఎట్లాంటిదో కొంతమంది పర్సన్స్ బుద్ధి అట్లాంటిది. అంటే కుక్క తోక ఎలాగో వాళ్ళ బుద్ధి, వాళ్ళ తోక ఎంత వంకరగా ఉంటుంది, రౌతు కట్టేంతసేపు చక్కగా ఉంటుంది. ఈ పర్సన్స్ కూడా అంతే కొంతమంది. అంటే ఇంకా వాళ్ళు హానెస్ట్గా కావాలంటే గట్టిగా ఇంకా దెబ్బలు తగులుతూనే ఉండాలి వాళ్ళకి. వాళ్ళ మనసులో మీ మీద ప్రేమ ఉంది కొంతమందికి, కానీ బయట పెట్టట్లేదు. ఎందుకంటే బయట పెట్టాలంటే భయం వేస్తుంది వాళ్ళకు. అందుకని సో వాళ్ళు బయట ఏం చెప్పట్లేదు, పెట్టట్లేదు. అండ్ ఎంత బాధ ఉన్నా కూడా, ఎంత ఎమోషనల్గా ఉన్నా కూడా ఆ విషయాన్ని మీ దగ్గరనైతే చెప్పట్లేదు అన్నట్టు. అంత స్టేబుల్గా, అంత స్ట్రాంగ్గా ఉంటున్నారు మీ పర్సన్స్. ఓకేనా? ఓకే ఓకే నాలుగు కార్డ్స్ తీసాను. ఇందులోకి వెళ్ళి ఒక కార్డు తీస్తున్నా. మ్యాక్సిమం హార్ట్ బ్రేక్ అయ్యారు, చాలా హార్ట్ బ్రేక్ అయ్యారు. ఎవరినైతే నమ్మారో మిమ్మల్ని కాదనుకొని థర్డ్ పార్టీ వాళ్ళని నమ్మి మీకు ఇబ్బంది పెట్టి ఎంత బాధపడుతున్నారో, హార్ట్ బ్రేక్ అయ్యి చాలా ఏడుస్తున్నారు. మీరు కూడా ఎక్కడ దూరం అవుతారో, మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేసినందుకు మీరు ఎక్కడ దూరం అవుతారో అని చాలా బాధపడుతున్నారు. ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు. ఏ డబ్బుల వెనకాల మిమ్మల్ని కాదని థర్డ్ పార్టీ వెనకాల వెళ్ళారో ఇప్పుడు చుక్కలు ఏంటి అనేది కనిపిస్తున్నాయి. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ముందుకు రాలేక, వెనక్కి పోలేక నానా హింసలు పడుతున్నారు. అండ్ ఎంత బాధ ఉన్నా కూడా ఆ బాధను ఫేస్ చేసుకుంటాను, ఎంత బాధనైనా భరించుకోవాలి. థర్డ్ పార్టీ చేస్తున్న మాటలు, తిట్లు, అవమానాలు అన్నీ భరిస్తున్నారు. Because మీ గురించి అయితే ఎంప్రెస్ లాగానే ఆలోచిస్తున్నారు. You are the queen or king, అంటే మీరు ఒక రాజు లేదా ఒక రాణి, అలాంటి మనస్తత్వం ఉన్న మిమ్మల్ని మోసం చేశారు. మీలాంటి వాళ్ళు దూరమైనందుకు అడుగడుగున అవమానాలు అన్నీ ఎదుర్కొంటున్నారు. జస్టిస్, న్యాయం అనేది పక్కా మీకు చేయాలి అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీ లైఫ్లోకి తిరిగి రావాలి, మీకు న్యాయం జరగాలి, న్యాయం చేయాలి. వాళ్ళకు కూడా మీ లైఫ్లోకి వస్తేనే న్యాయం అనేది జరుగుతుందన్న విషయం వాళ్ళకు కూడా అర్థమైంది బాగా మీ పర్సన్స్కి. ఓకేనా? చూద్దాం. ఓకే, హే క్యాండిల్స్ ఏమో నా చేతి మీదనే పడుతున్నాయి రా అయ్యా. ఇళ్ళకి ఒక కార్డు తీస్తున్నా. ఓకే, లాంగ్ రిలేషన్, లాంగ్ డిస్టెన్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం twenty four into by seven ఆలోచిస్తున్నారు. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే నేను చెప్పేది. ఓకేనా? మళ్ళా పూరా మీ రీడింగ్ అనుకుంటే మనం ఏం చేయలేం. లాంగ్ రిలేషన్, లాంగ్ డిస్టెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అండ్ మీరు మనీ పరంగా అడిగితే లేదనకుండా ఇచ్చే మనస్తత్వం మీది. వాళ్ళకు బాధ వచ్చిందంటే వాళ్ళకంటే ఎక్కువ బాధపడే వాళ్ళు మీరు. ఈ విషయం వాళ్ళకి బాగా అర్థమైంది. అందుకే డివైన్ మీకు డబ్బు విషయంలో ఎలాంటి లోటు చేయట్లేదు. మీరు కోరుకున్న విధంగానే మీకు అన్ని రకాలుగా జరుగుతున్నాయి కాబట్టే వాళ్ళు హర్మిట్ మోడ్లో ఉన్నారు. మీ పర్సన్స్ మీతో లేకున్నా కానీ మీరు వాళ్ళ పక్కనే ఉన్నట్టు, మీతో ఉన్నట్టున్నట్టు ఊహించుకుంటున్నారు అండ్ మేనిఫెస్ట్ చేస్తున్నారు. చాలా మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలి, మీ లైఫ్లో కలిసి ఉండాలి, మీ మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వాలి. మీతో కమిట్మెంట్ ఇస్తేనే లైఫ్ అనేది బిందాస్గా ఉంటుందన్న విషయం వాళ్ళకి అర్థమైంది. అండ్ ఏస్ ఆఫ్ వ్యాండ్స్, ఖచ్చితంగా లవ్ ఆఫర్ తీసుకొని రావాలి. మీలాంటి వాళ్ళని వదులుకోవడం వాళ్ళకైతే సుతారం ఇష్టం లేదు. ఓకేనా? అంతగా బాధపడుతున్నారు, అంతగా మేనిఫెస్ట్ చేస్తున్నారు మీ గురించి మీ పర్సన్స్.
ఈ రకంగానైతే వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళ ఆలోచనలు అట్లనే ఉన్నాయి. అక్కడ థర్డ్ పార్టీ సిచువేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారు. సరే చూద్దాం. ఇంకో కార్డు తీస్తున్నా ఇక్కడ నుంచి. తీసాను. అండ్ ఏంటంటే వాళ్ళు మీకు ఏదో ఒక మెసేజ్ ఆర్ కాల్ చేయాలి అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి చిన్న భయం ఉంది. మీ నుండి దూరం అయ్యారు, మీకు మళ్ళీ మెసేజ్ ఆర్ కాల్ చేస్తే ఏమంటారో అన్న భయం ఉంది. ఎందుకంటే మీరు మనీ పరంగా హెల్ప్ చేశారు, మనిషి హెల్త్ పరంగా చూసుకున్నారు. వాళ్ళకే కాదు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా అంతా బాగుండాలని మీరు చేశారు. బట్ మీ ప్రేమను కాదనుకున్నారు, మిమ్మల్ని కాదనుకున్నారు. కానీ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. మీరేం చేస్తున్నారు ఏంటి అనేది అబ్జర్వ్ చేస్తున్నారు. వాళ్ళకి ఎంత కష్టం వచ్చినా వాళ్ళు వదులుకోవద్దు అనుకుంటున్నారు. మిథున, తుల, కుంభరాశి అండ్ మేషం, సింహం, ధనుసు రాశి అండ్ వృచ్చికం, మకరం, మీనరాశి, కర్కాటకం, వృచ్చికం, మీనరాశి అండ్ కన్యా, మకర వీళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. అండ్ టూ ఆఫ్ స్వార్డ్స్ చాలా జగులవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. మీరు మిమ్మల్ని ఎంత బాధ పెట్టారో, మీ గుండెని ఎంత ముక్కలు చేశారో వాళ్ళు అంతే బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు పడ్డ ఇబ్బందులకు, మీరు పడ్డ ఇబ్బందుల కంటే వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఏం కాదు. ఓకేనా? వృషభం, కన్య, మకర రాశి, కర్కాటకం, వృశ్చికం, మీన రాశి వీళ్ళు కూడా ఉన్నారు. అండ్ ఖచ్చితంగా మీ లైఫ్లోకి రావాలి, హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకోవాలి. అలా ఉంటేనే వాళ్ళ లైఫ్ బిందాస్గా ఉంటుందన్న విషయం వాళ్ళకి అర్థమైపోయింది. అందుకనే మీ లైఫ్లోకి అయితే తిరిగి రావాలి అనుకుంటున్నారు. Okay, last one card. Okay, toxic person చేతిలో ఉన్నారు. అంటే ఈ థర్డ్ పార్టీ వాళ్ళు ఎట్లుంటారంటే ముందట ఒకటి వెనకాల ఒకటి, ముందొకటి మాట్లాడతారు, వెనకాల ఒకటి మాట్లాడతారు. థర్డ్ పార్టీ వాళ్ళు మీ గురించి మీ దగ్గర ఉన్నన్ని రోజులు మీ గురించి నీచంగా మాట్లాడడం, మీ క్యారెక్టర్ గురించి నీచంగా మాట్లాడడం, మీరు ఏం చెప్తే అది వినడం చేశారు. బట్ ఇప్పుడు వాళ్ళ పరిస్థితి సిచ్యువేషన్లోకి వెళ్ళాక అసలు రంగు ఏంటి, అసలు క్యారెక్టర్ ఏంటి, అసలు వాళ్ళేంటి అనేది అర్థమవుతుంది. మిమ్మల్ని ఒక్కొక్క మాట అంటుంటే మీ పర్సన్స్కి చాలా కోపం వస్తుంది. వాళ్ళని వాళ్ళు అసహించుకుంటున్నారు. వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే కట్టి పడేసినట్టుగా ఉంది. ఈ రోజుల్లో ఎట్లున్నారంటే ఆహ్, మగవాళ్ళైనా, ఆడవాళ్ళైనా ఎదిరిస్తే ఏడ చంపేస్తారో అన్న భయం ఒకటి మొదలైంది. దునియాలో అలాగే ఉంది. అందుకే వాళ్ళు అన్ని రకాలుగా నోరు మూసుకొని ఉంటున్నారు. ఆహ్, ఎప్పటికైనా సరే మంచిని చెడు నుంచి మంచి జయిస్తది అన్నట్టుగా థర్డ్ పార్టీ వాళ్ళ నుంచి మీ పర్సన్ ఖచ్చితంగా మూవ్ ఆన్ అయితారు. కాకపోతే ఏంటంటే టైం కోసం చూస్తున్నారు. వాళ్ళ యొక్క ఆహ్, చెడు గుణాలకి తగ్గట్టుగానే మీ ప్రవర్తన కూడా అలాగే ప్రవర్తిస్తున్నాడు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అని వాళ్ళ వాళ్ళ రకంగా వాళ్ళ రకంగానే ప్రవర్తిస్తున్నారు. మీరంటే అసహించుకుంటున్నారు కావాలనే. మిమ్మల్ని కావాలనే దూరం పెడుతున్నారు. థర్డ్ పార్టీ వాళ్ళు కంప్లీట్‌గా నమ్మాలి. మిమ్మల్ని దూరం పెట్టారు, మీతో మాట్లాడట్లేదు అని కంప్లీట్‌గా నమ్మాలి అన్నట్టుగా చేస్తున్నారు. అండ్ వాళ్ళు ఎట్లా చేస్తున్నా గానీ మేము మీ గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఈగోయిస్ట్ పర్సన్స్ చాలా. వాళ్ళ ఈగోని హర్ట్ చేస్తే వాళ్ళు తట్టుకోలేరు. థర్డ్ పార్టీ వాళ్ళు వాళ్ళ ఈగోని హర్ట్ చేశారు. వి మిమ్మల్ని మీ పర్సన్ ఎంత హర్ట్ చేసినా మీరు నా పర్సనే కదా అనుకున్నారు. కానీ ఇప్పుడు థర్డ్ పార్టీ వాళ్ళు ఈగోని హర్ట్ చేశారు కాబట్టి వాళ్ళు సైలెంట్ అయిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళని కూడా అదే విధంగా దెబ్బ కొట్టాలి, దెబ్బ తీయాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు. థర్డ్ పార్టీ వాళ్ళ చేతుల్లో మీ పర్సన్ ఉండి హ్యాపీగా ఎంజాయ్ ఎవరైతే చేస్తున్నారనుకుంటున్నారో అది చాలా తప్పు ముచ్చట. వాళ్ళు హ్యాపీగానైతే లేరండి. చాలా బాధపడుతూ, చాలా ఎమోషనల్ అవుతున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నారు. చూద్దాం ఇంకా ఏం జరుగుతుంది. ఒంటరి పోరాటం చేస్తున్నారు. ఒంటరిగానే ఆలోచిస్తున్నారు. అమావాస్య గడియలు వాళ్ళకి చాలా కలిసొస్తున్నాయి థర్డ్ పార్టీ వాళ్ళకి. వీళ్ళు ఎంతసేపు చేయించే వాళ్ళు, తిరిగే వాళ్ళని మీ పర్సన్‌కి తెలుసు. సింగిల్‌గానే ఉంటున్నారు. వాళ్ళు ఏమిచ్చినా తినట్లేదు. వీళ్ళంతట వీళ్ళే వండుకుంటున్నారు, తింటున్నారు. వాళ్ళు ఇచ్చినది అలా ముందర ఏదో కథలు పడుతున్నారు అంతేగాని పట్టించుకోలేదు. సింగిల్‌గా లైఫ్ లీడ్ చేస్తున్నారు. థర్డ్ పార్టీ వాళ్ళతో హ్యాపీ అయితే లేరు. ఉన్నట్టుగా నటిస్తున్నారే తప్ప ఉండట్లేదు. మనసు చంపుకొని ఉంటున్నారు. అనుక్షణం మీ జ్ఞాపకాలు, మీరు గుర్తొస్తున్నారు. మీ గురించి చెప్పంగానే చూడండి, ఒకదాని మీద ఒకటి పడుతుంది. మీరంటే అంత ప్రేమ, అఫెక్షన్ ఉంది. మీ ఇద్దరిది సోల్ కనెక్షన్ కాబట్టే వాళ్ళ మనసు అనుక్షణం మీ గురించి ఆలోచిస్తుంది. మీ గురించే తపన పడుతుంది. మీ దగ్గరికి రావాలి, వస్తేనే కానీ లైఫ్ అనేది ముందుకెళ్ళదు అని గట్టి నిర్ణయం తీసుకుంటున్నారు. థర్డ్ పార్టీ వాళ్ళు, బ్లాక్ మ్యాజిక్ చేసేవాళ్ళు, మందులు పెట్టేవాళ్ళు, వాళ్ళతో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేస్తారు. మిమ్మల్ని నాశనం చేయాలి అనుకుంటున్నారు. నిన్న హై ఫ్లేమే ఉంది, ఇప్పుడు కూడా హై ఫ్లేమే వస్తుంది, కనిపిస్తుందా మీ అందరికీ? అంటే అక్కడ అంత బీభత్సంగా గొడవలు అనేటివి జరుగుతున్నాయి. అంత బీభత్సంగా ఇదవుతుంది.
మీ పర్సన్ ఆరోగ్యం కూడా బాగుండట్లేదండి. సరిగ్గా తినట్లేదు టైంకి. పట్టించుకునేటోళ్ళు లేరు. తిన్నారా, ఉన్నారా, పన్నారా అని పట్టించుకోవట్లేదు. అడ్డమైన మాటలు, నీచమైన అవమానం ఎదుర్కొంటున్నారు. అది వాళ్ళు మీ విషయంలో చేసిన కర్మ అని వాళ్ళకి బాగా అర్థమైంది మీ పర్సన్స్‌కి. ఆడవాళ్ళే కావచ్చు, మగవాళ్ళే కావచ్చు. మిమ్మల్ని కాదనుకొని వెళ్ళి వాళ్ళు సుఖంగానైతే లేరు. అయ్యో పాపం అంటే మాత్రం మీరు పాపంలో చుట్టుకుంటారు. మీరు ఒక లైఫ్ లీడ్ చేసి మీరిప్పుడు ఆ జ్ఞాపకాల నుంచి బయటపడుతున్నారు. మీ లైఫ్ ఏంటి, మీరు స్టేబుల్‌గా ఉన్నారు. అది మీ పర్సన్‌కి అర్థమైంది. మీరు ఎక్కడున్నా సంతోషమే. మీరు ఎక్కడున్నా పాజిటివిటీ ఉంటది. మీతో ఉంటే ఏదైనా హ్యాపీగా ఉండొచ్చు. మిమ్మల్ని వదులుకుంటే జీవితం మొత్తం నాశనం అయిపోతుందన్న విషయం వాళ్ళకి తెలుసు. సో మిమ్మల్ని కాదనుకోలేక, దగ్గరికి రాలేక, దూరం కొట్టలేక చాలా బాధపడుతున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నారు. మీ పర్సన్ అయితే మీరే తన ప్రపంచం అనుకుంటున్నారు. కొంతమంది ఆరోగ్యాలు అయితే బాగాలేవండి, చూపించుకోండి. అంటే పర్సన్ మాట్లాడితే మాత్రం చూపించుకోండి, కాంటాక్ట్ అయితే వస్తుంది. యుగాది తర్వాత అయితే కొంతమంది కాంటాక్ట్ వస్తుంది, కొంతమందికి ఈ వీక్లో లేదా నెక్స్ట్ మంత్లో ఖచ్చితంగా ఒక కాల్ ఆర్ మెసేజ్ లాంటివి చేయబోతున్నారు. కొంతమందికి బ్లాక్ మ్యాజిక్ జరిగినా రిమూవ్ చేసుకోండి, ఓకేనా? అలా అని అడ్డమైన స్వామీజీలను నమ్మకండి. వేలకు వేలు, లక్షలకు లక్షలు వేసి మీ జీవితం పాడు చేసుకోకండి. మీరు అంతంత మాత్రానే సింగిల్ పేరెంట్ కనిపిస్తున్నారు ఇక్కడ. సింగిల్ పేరెంట్స్కి ఎక్కువ అన్యాయం జరుగుతుంది. వాళ్ళు నమ్మి వచ్చినా కూడా మీరు నమ్మకండి. ఒక మనిషికి ఒక మూడు సార్లు చాయిస్ ఇవ్వచ్చు, ఒక ఐదు సార్లు ఇవ్వచ్చు. ప్రతిసారి మీరు లొంగితే చులకనైపోతారు. థర్డ్ పార్టీ వాళ్ళు కొంతమంది వాళ్ళ అవకాశవాదులు కావాలనే చేస్తున్నారు. కొంతమంది ప్రీ ప్లాన్డ్గా మీ పర్సన్ అండ్ థర్డ్ పార్టీ వాళ్ళు ప్రీ ప్లాన్డ్గానే చేస్తున్నారు. మీ దగ్గర మనీ లాగాలి, మీ దగ్గర ఏదైనా చేయాలి అని ప్రీ ప్లాన్డ్గా చేస్తున్నారు కొంతమంది. జాగ్రత్తగా ఉండండి. ఇది అందరికీ వర్తిస్తుంది, అందరికీ వర్తించాలని నేను చెప్పట్లేదు. గొడవలు అయితే జరుగుతున్నాయి మ్యాక్సిమం. కొంతమందికి మీతోనే గొడవలు జరుగుతున్నాయి. కొంతమందికి థర్డ్ పార్టీ వాళ్ళు మీ దాకా కాంటాక్ట్లోకి వస్తారు గొడవలకి. మీరు టార్గెట్ అయ్యారు వాళ్ళకి. జాగ్రత్తగా ఉండండి, ఓకేనా?
ఫ్లేమ్ చాలా హైగా వస్తుంది, అర్థమవుతుందని అనుకుంటున్నా. బౌల్ ఒకటి పెద్దది కొనాలబ్బా, ఎందుకంటే చిన్నగా అయిపోయింది ఇది నాకు. ఒక పెద్ద బౌల్ తీసుకున్నప్పుడు వ్యాక్స్ అనేది పూర్తిగా ఇంకా బాగా పడుతుంది. ఓకేనా? ఇక్కడ దాపేస్తున్నా. ఈ రకంగా ఉంది, బ్లాక్నెస్ కూడా ఉంది ఇందులో. ఓకేనా? ఆ రకంగా జరుగుతుంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి. సో ఏదైనా ఉషా చెప్పిందంటే మీ మంచి కోసమే చెప్తా తప్ప మీరు చెడిపోవాలి, నాశనం అవ్వాలని కాదు. అది బాగా దిమాగ్లో పెట్టుకోండి, సరేనా? సరే, ఏంజల్ గైడెన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. చూద్దాం ఏం జరుగుతుందో. హెల్ప్ఫుల్ పీపుల్, ఎవరికైనా సహాయం చేయడం నేర్చుకోండి అబ్బా. ఎందుకంటే మనం ఎప్పుడు ఎవరి నాశనాన్ని కోరుకోవద్దు. ఇంప్రూవింగ్ హెల్త్, మీ హెల్త్ కూడా కొంచెం ఖరాబ్ అవుతుంది. ఎక్కువ థింక్ చేస్తున్నారా, లేకపోతే ఏమైనా ఆరోగ్య ప్రాబ్లమ్స్ ఉన్నాయా, జాగ్రత్తగా చూపించుకోండి. ఓకేనా? జీవితాన్ని కొత్తగా ప్రారంభించండి. ఎందుకంటే కొత్తగా ప్రారంభించండి అంటే పాత పర్సన్ కాదు కొత్త పర్సన్ తోటి ఉండండి అని నేను చెప్పట్లేదు. అలా అని కొంతమంది జీవితంలో కొత్త పర్సన్సే వస్తారు. మీ పాత జీవితంలో పడ్డ కష్టాలు కాకుండా కొత్తగా ప్రారంభించండి. యాక్షన్ తీసుకోండి. నెగిటివ్ వేలో ఆలోచించకండి. నో, ఇబ్బంది పడద్దు. మెడిటేషన్ చేయండి. ఆన్సర్స్ మీకే వస్తాయి. The situation will be improve. ఇంతకు ముందులా లేదు. మీ జీవితం మెల్లిమెల్లిగా మారుతుంది, మార్పు అనేది వస్తుంది. ఓకేనా? అదే ఇక్కడ వచ్చింది, అదే నేను మీకు చెప్తున్నాను. సో జాగ్రత్తగా ఉండండి. ఏదైనా మీ మంచికే ఉషా చెప్పిందంటే. సరే, ఏంజల్ నంబర్స్ ఏంటో కోరుకోండి అమ్మా. త్రీ. మీరు కోరుకున్న నంబర్ పడితే మెసేజ్ కామెంట్ చేయండి. Three, okay. Three, sorry five, four, two, four, three, super, six. మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో ఆ నంబర్ని కామెంట్లో పెట్టండి. త్రిబుల్ త్రీ అని క్లైమ్ చేసుకోండి. త్రిబుల్ త్రీ. బొమ్మ బొరుస చూద్దాం. బొమ్మన బొరుస ఏది పడ్డదో చెప్పండి. One two three. బొమ్మన బొరుస.
బొరుసు పడింది. ఓకేనా? ఇది రైట్ are left? ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. రైట్లో ఉందా, లెఫ్ట్లో ఉందా? కరెక్ట్గా గెస్ చేసి పెట్టండి. తప్పు పెట్టినా సరే పెట్టండి. మీరు ఆలోచించారు అన్న విషయం కూడా నాకు అర్థమవుతుంది. రైట్ are లెఫ్టా? వన్ టూ త్రీ పెట్టారా? ఓకే, లెఫ్ట్లో ఉంది. ఓకే, మీరు కరెక్ట్ పెట్టినా రాంగ్ పెట్టినా సరే పెట్టండి. సమజైందా? అట్లుంటుంది మనతోటి. సరే, మీ అందరికీ మంచి ముచ్చట చెప్తున్నా వినండి. మనం ఒకరిని వదులుకోవాలి అంటే అంటే ఒక క్షణం కూడా పట్టదు. మరి అదే వ్యక్తితో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలంటే, గట్టిగా పట్టుకోవాలంటే మాత్రం ఆ వ్యక్తి గుండెల్లో దమ్ముండాలి, ధైర్యం ఉండాలి. కొంతమంది అంటారు వీళ్ళ వీళ్ళతో ఉంటే ఇంకా కష్టం అని తెలవగానే దొబ్బేస్తారు. రిలేషన్షిప్లో ఉన్న ఒక దరిద్ర ద్రౌ దౌర్భాగ్యం ఏంటంటే ఇదే. వాళ్ళకి అనారోగ్యం వచ్చినా, అలాగే పైసలు లేకుండా లేకపోయినా, పైసలు లేకుండా లోగా అయిపోయినా ఎంబడే జనాలు ఇక జంపు అయిపోతారు. అర్థమైందా? కానీ ఒకటి చెప్తున్నా అండి, ఎవరు వచ్చినా ఎవరు ఏమనుకున్నా ఎన్ని అన్నా తన చెయ్యి అంటే ఇక ఆడవాళ్ళే కానీ మగాళ్ళే కానీ ఎవరైనా సరే తన చెయ్యి వదలకుండా అనే పొగరు మీలో ఉండాలి. నేను వదలను అనే పొగరు ఉండాలి. అటువంటి మనస్తత్వం మీలో ఉందా? అటువంటి మనస్తత్వం మీలో ఉంటే సాక్షాత్తు ఆ పరమశివుడు మీ వెనకాలే ఉంటాడు. కష్టాలు సుఖాలు పంచుకోవాలి. కష్టం వచ్చింది అని నీకు రోగం వచ్చింది అని నీకు జంపు అంటే కేల్కతం దుకాన్ బంద్. అలా ఎప్పుడు చేయొద్దు. కష్టం వచ్చినా సుఖం వచ్చినా తోడుండేవాడే నిజమైన ప్రేమికుడు, ప్రేమికురాలు. వాళ్ళ వెనకాల భగవంతుడు నిజాయితీగా ఉంటాడు, వాళ్ళకు అడుగడుగున సాయం చేస్తాడు. ఓకేనా? మరి మీది ఎలాంటి ప్రేమను మనకు తెలియదు. సమయం గట్లుంటుంది అన్నట్టు. Thank you. Hara Hara Mahadevam, నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. కామెంట్లో తెలియజేయండి. మీ పేరు మీ ఊరు కూడా రాయండి. అండ్ మీ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఎందుకంటే మనం పైసలు తగ్గించినాం కాబట్టి తీసుకోవచ్చు. ఇది జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే, not a full reading. ఓకేనా? Thank you so much. And మళ్ళీ మనం ఆఫ్టర్నూన్ లైవ్లో కలుసుకుందాం. Afternoon live one or two ఈ ఈ టైంలోనే ఉంటుంది. ఇంకా వేరే టైంలో నేను లైవ్ పెట్టాను. ఓకేనా? Thank you so much అండి. Have a nice day. అందరు బాగుండాలి, హ్యాపీగా ఉండాలి. Keep smiling. ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండాలి, బాధపడొద్దు. ఓకేనా? మనకంటూ మీకంటూ మంచి రోజులు కూడా వస్తాయి. రావు అని ఎప్పుడు అనొద్దు. కష్టాలు ఎల్లకాలం ఉండయి. కష్టం సుఖం, ఎండ వాన, రాత్రి పగలు అన్నీ ఎలాగో ఇది కూడా అలాగే. ఓకేనా? బాయ్ అండి, thank you. మళ్ళీ మనం లైవ్లో కలుసుకుందాం. ఓకేనా? Keep smile. Love you to all. Bye. Thank you.